రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు నాడు జలదృశ్యం కేంద్రంగా తెలంగాణ రాష్ట్ర స్థాపన కోసం ఎగిరిన ఈ జెండా ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానంలో తెలంగాణ రాష్ట్ర స్థాపన లక్ష్యంగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి పద్నాలుగు సంవత్సరాలు చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమాన్ని నడిపి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మలిచి ఈరోజు మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతిపక్షంలో బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషించేందుకు సన్నద్ధమైనటువంటి జెండా తెలంగాణ ప్రజల గుండెల్లో, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల చరిత్రలో గత ఇరవై నాలుగు సంవత్సరాల రాజకీయ ప్రస్థానాన్ని శాసించిన జెండా ఈ జెండా. ఈ జెండాను పాతరేస్తాం, ఈ జెండా లేకుండా చేస్తాం అనేటువంటి కొందరు మూడించుల నాలుగించుల మనుషులు మాట్లాడుతా ఉన్నారు. చాలా ఆరు ఫీట్ల వాళ్ళు, అధికారం మాదే అని విర్రవీగినటువంటి వాళ్ళు, తెలంగాణ అనడానికి వీల్లేదనేటువంటి హూంకరించినటువంటి వాళ్లను భూస్థాపితం చేసి తన దగదగలతో తెలంగాణ ప్రజల హృదయాల్లో శాశ్వతమైనటువంటి ఈ జెండాకు సల్యూట్ చేయడం అంటే, ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం అంటే తెలంగాణ జాతి మొత్తం ఒక దసరా, ఒక ఉగాది పర్వదినాన్ని జరుపుకున్నటువంటి సందర్భం లాంటిదే. కాబట్టి ఖచ్చితంగా ఈ జెండా నీడలో ఇక్కడ ఉన్నటువంటి సైన్యం గత వైభవం మళ్ళీ రావడ వచ్చేంత వరకు నాటి ఉద్యమకారులు, మాతో పనిచేస్తున్నటువంటి అనేక మంది నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పునరంకితమవుతాం. ఈ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఎగిరినటువంటి ఈ జెండా పార్లమెంటులో మా సంఖ్యాబలాన్ని చాటుకునేంత వరకు ఈ ఇరవై రోజులు సుధీర్ కుమార్ గారి కారు గుర్తు warangal పార్లమెంటు స్థానంలో ఎగిరేంత వరకు మేమందరం కూడా పునరంకితమవుతామని ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము మరి ఇదొక ప్రతిజ్ఞ.